Welcome to our channel. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశిలో పుట్టినవారు ధనికులు, సుఖమును అనుభవించిన వారై ఉంటారు. రాశివారు ఎన్నో కష్టాలకు ఓర్చుకొని జీవితంలో నిలబడగలుగుతారు. ఎదుటివారి యొక్క స్వభావాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. తద్వారా శత్రువులను నివారించు వారై ఉంటారు. చాలా తెలివైన విశాలమైనటువంటి నుదురు, వక్షస్థలము కలిగిన వారై ఉంటారు. సుందర స్వరూపులు, కంటికి ఎంతో ఇంపుగా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారిలో గురుభక్తి, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. స్నేహపాత్రులు, అందరితోనూ కూడా ఎంతో ప్రియముగా మాట్లాడుతూ ఉంటారు. ప్రశాంతమైనటువంటి మనసు కలిగి తద్వారా సుఖమైన జీవితాన్ని గడుపుతారు. రహస్య ప్రవర్తన, స్వార్థం, స్వశక్తి, దీర్ఘ కోపము, కొన్ని విషయాలలో గడసరంగా ప్రవర్తించడము, వీరికి తోచిన విధంగా పనులు చేసుకోవడమే కానీ ఇతరుల అభిప్రాయాలను, సలహాలను పాటించకపోవట వీరి యొక్క ముఖ్య లక్షణాలు. తమలోని అభిప్రాయాలు తొందరపడి బయటకు వ్యక్తపరచరు. ఏ పనిలో అయినా సరే తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. రాశి వారికి చాలా మంది స్నేహితులు ఉంటారు. అజీర్ణ సమస్యలు అనేవి ఈ రాశి వారిలో ఎక్కువ వస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించి వీరికి ఒకవేళ అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా తొందరగానే తగ్గిపోతూ ఉంటాయి. ఈ రాశి వారిలో ఆభరణములందు మక్కువ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సంగీత ప్రియులు. బాల్యములో అనేక కష్టాలను అనుభవిస్తారు. యవ్వనము, వృద్ధాప్యములో వీరి యొక్క జీవితం చాలా సుఖ సంతోషాలతో గడుస్తుంది. వీరు భోజన ప్రియులు. తీపి పదార్థాలను యందు ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు. వీరిలో క్షమాగుణము మరియు కోపము రెండూ ఉన్నా కానీ తొందరగా కోపం అనేది ఈ రాశివారిలో రాదు. ధనం విషయంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరిలో నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. పట్టిన పట్టు విడవక అనుకున్న పనులు సాధించే వరకు కూడా నిద్రపోని నైజం వీరిది. ఎదుటివారి యొక్క మనోగత అభిప్రాయాలను లాగుట వీరి యొక్క లక్షణం. మనసులో ఉన్నటువంటి అభిప్రాయానికి వ్యతిరేకంగా వాదిస్తూ ఉంటారు. కష్టములను, ఓటములను మనసులోనే ఉంచుకుని తమ ఉద్దేశమునకు అనుకూలంగా పనిచేస్తూ ఉంటారు. ఎంత కష్టమైన పనైనా సరే శారీరక శ్రమ ఓర్చి వాటిని సాధించే వరకు కూడా నిద్రపోరు. వీరు ప్రభుత్వ ఉద్యోగాలలో రాణించలేరు. ఈ రాశివారు ఎంత కష్టపడతారో అంత సుఖపడతారు. పనికిరాని వస్తువులను, కాగితాలను పాడివేయకుండా దాచుకుంటారు. వీరి యొక్క స్నేహితులు ఇతరులతో చనువుగా ఉన్నట్లయితే వీరు అస్సలు ఓర్చుకోలేరు. బంధువులలో ముఖ్యంగా సోదరి సోదరీమణుల వలన అకాలంగా గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఒక్కొక్కసారి శ్రమ మీద ఫలితం వేరొకరిది అవుతుంది. వృషభ రాశి వారు ఎంతో కష్టపడి జీవితంలో పైకి వస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.